జై భీమ్ అందరికీ. Welcome to Jai Bharat Sena. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. రాజకీయాల్లో హత్యలుండు, ఆత్మహత్యలే ఉంటాయి. దీనికి స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన్ని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా అభిమానంతో చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఓటు శాతంతో ఈ ఈ రాష్ట్రంలో నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడం జరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకునే విధానంలో ఫెయిల్ అయ్యి తన చుట్టూ తానే గొయ్యి తవ్వుకున్నాడు అనమాట. తన చుట్టూ ఒక అష్టదిగ్బంధాన్ని తానే ఏర్పాటు చేసుకున్నాడు. ఏ విధంగా తన కుటుంబ సభ్యుల ద్వారా కానీ, రాజకీయంగా ప్రత్యర్థుల ద్వారా కానీ, తనకు తానే స్వయంకృత అపరాధంతో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అది స్పష్టంగా వైసీపీ అభిమానులు దాన్ని ఖండించవచ్చు, కానీ ఈ రోజు తన కుటుంబం నుంచే తనకి వ్యతిరేకత ఏర్పడుతుంది. వైఎస్ సునీత గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె వైఎస్ సునీత గారు ఈ రోజున పులివెందుల్లో కానీ, కడప ఎంపీ సీట్ కానీ, పులివెందుల అసెంబ్లీ సీట్ కానీ పోటీ చేయడానికి సిద్ధమవుతుందనే విషయాన్ని మనకు స్పష్టంగా కనబడుతుంది అనమాట. రాజకీయ ఎత్తుగడలు కానీ రాజకీయ విధానాలు కానీ తెలుస్తుంటే ఈ నెల పదిహేనో తారీఖున తన తండ్రి యొక్క వర్ధంతి రోజుని, అంటే ఆయన చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి, చనిపోయి కదా చంపేసి ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి మార్చి పదిహేనో తారీఖుకి ఆయన వర్ధంతి పది ఐదో సంవత్సరం వస్తుంది కాబట్టి ఆ రోజున పులివెందుల్లో మీటింగ్ పెట్టి చెప్పాలనుకుంది. అప్పటికే అక్కడ ఉన్నటువంటి కన్వెన్షన్ హాల్ బుక్ చేసుకుంటే దాన్ని కూడా దొరకకుండా బెదిరించి దాన్ని ఇవ్వకుండా చూస్తే ఇప్పుడు కడపలో ఆవిడ ఆత్మీయ సమ్మేళనం తన అభిమానులతోనూ తన కుటుంబ సభ్యులతోనూ పెట్టి ఒక నిర్ణయం ప్రకటించడానికి చూస్తుంది. నిజంగా ఆమె గాని పులివెందుల కడప ప్రాంతాల్లో పోటీ చేసి తన తల్లి అయినటువంటి సౌభాగ్యరెడ్డి, సునీతారెడ్డి ఇద్దరు పోటీ చేస్తే అది కంపల్సరీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది స్పష్టం. ఎందుకంటే నిజంగా ఒకటండి, సునీత గారు తప్పు చేస్తున్నారని వైఎస్ అభిమానులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు అనుకోవచ్చు. కానీ నిజంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపిన విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ హస్తం లేకపోతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసును ప్రత్యేక శ్రద్ధతో తీసుకుని చంపిన వాళ్ళని ఎవరినో బయటకు తీయొచ్చు కదా, ఎందుకు తీయలేకపోతున్నారు తన హస్తం లేకపోతే? ఇది స్పష్టం. ఈ హత్య వెనక సానుభూతిని పెంచుకోవడానికి ఆ రోజున వీళ్ళు చేసి ఈ రోజు కుటుంబంలోనే వ్యతిరేకత తీసి తెచ్చుకున్నారనమాట. ఇది మాత్రం వాస్తవం. కంపల్సరీ అక్కడ కానీ పోటీ చేస్తే తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందులు రావడం తథ్యం. జై భీమ్ అందరికీ.